Hi, hello, welcome to our channel. భీమ్కి congrats and all the best చెప్పిన రామ్రాజ్ ఎవరు అని ఆలోచిస్తున్నారు కదా. ట్రిపుల్ ఆర్ ఫేమ్ రామ్ చరణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి దేవరా మూవీ రిలీజ్ అవుతుందని చెప్పేసి congratulation and all the best చెప్పారు ట్విట్టర్ వేదిక. ఇప్పుడు ఈ కామెంట్స్ కంప్లీట్ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఇంకా ఫ్యాన్స్ అయితే రీట్వీట్ల మీద రీట్వీట్లు చేస్తున్నారు, తెగ లైకులు కొడుతున్నారు. వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన ట్రిపుల్ ఆర్ ఎంత పెద్ద హిట్ అందరం చూసాం. సో బట్ ఇప్పుడు వాళ్ళిద్దరు రిలేషన్ గురించి మాట్లాడాల్సిన టైం వచ్చింది. సో వాళ్ళ రిలేషన్ ఏంటి అండ్ ఆ కామెంట్స్ పై ఫ్యాన్స్ యొక్క రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం. సో దేవరా మూవీ గురించి అందరం ఎంత వెయిట్ చేస్తున్నామో సెలబ్రిటీస్ కూడా అంతకంటే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా లైన్గా కంగ్రాట్స్ చెప్తూనే వచ్చారు. సో ఇప్పుడు బ్రదర్స్లా ఉండే ఇద్దరు కూడా ట్రిపుల్ ఆర్ మూవీలో ఎలా అయితే బ్రదర్స్లా చేశారో అలా ఒక బ్రదర్లా already congratulations and all the best చెప్పారు రామ్ చరణ్ గారు. సో ఫ్యాన్స్ అలా రియాక్ట్ అవుతున్నారు, ఆ కామెంట్స్కి వస్తున్న రివ్యూస్ ఏంటి?
అంటే ఇప్పుడు కాదు, రామ్ చరణ్ గారు జైలవకుశ ఆ టైంలోనే ఆయనకి అందరికీ బయటకు వచ్చినటువంటి ఫోటో అది. ఫస్ట్ టైం కోన వెంకట్ గారు రైటర్ ఆ సినిమాకి. రంగస్థలం టైంలో రంగస్థలం లుక్లో ఉన్నారు ఆయన, షూటింగ్ జరుగుతుంది. సో జైలవకుశ రిలీజ్ అయిపోయింది. సో అప్పుడే రామ్ చరణ్ గారు ప్రపంచానికి తెలిసింది అనమాట. జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి రామ్ చరణ్ గారు కంగ్రాచులేషన్స్ పర్సనల్గా వచ్చి చెప్పడం. సో పిక్చర్ని బయట పెట్టింది కోన వెంకట్ గారు. సో అసలు ఇంకా అది ఎవరికి తెలియంది ఏంటంటే దానికి ముందు నుంచే ఫ్రెండ్స్ వాళ్ళు. ట్రిపుల్ ఆర్ సినిమా చేసిన తర్వాత వాళ్ళిద్దరు ఇంత ఫ్రెండ్సా అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళిద్దరూ ఒక క్రికెట్ సెలబ్రిటీ క్రికెట్ ఇదివరకు జరిగేది కదా, సో అలా ఒక సెలబ్రిటీ క్రికెట్ లీగ్ అప్పుడు వీళ్ళిద్దరు బాగా ఫ్రెండ్స్ అయిపోయారు.
ఓకే,
ఎప్పుడు ఇది డికేట్ బ్యాక్ ఒక 10, 15 years.
10 years. Okay.
Nayak సినిమాను కూడా పర్సనల్గా ఆ రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ గారికి రామ్ చరణ్ గారి షో వేయించారు. ఆ విషయం జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంటర్వ్యూలు చెప్పారు, అప్పుడు దాకా ఎవరికి తెలియదు. సో అలా అదుర్స్ సినిమా కూడా రామ్ చరణ్ గారు చూశారు. సో రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారి మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలాంటిదో అందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఇంకా బహిర్గతం అయిపోయింది అది చాలా. అంటే ఇప్పుడు రామ్ చరణ్ గారు పుట్టినరోజు వస్తుంటే 26 తారీఖున ప్రణతి గారి బర్త్డే. సో అంటే ఎన్టీఆర్ వాళ్ళ వైఫ్ బర్త్డే. సో ప్రణతి గారి బర్త్డే అయిపోయిన వెంటనే 27 తారీఖు రామ్ చరణ్ గారి బర్త్డే. రామ్ చరణ్ గారి బర్త్డే రోజు ఆ రోజు కారు వస్తుంది, రామ్ చరణ్ గారి కారు, ఎన్టీఆర్ వస్తారు, ఎక్కుతారు, వెళ్ళిపోతారు. సో ఇదే విషయం చాలా సందర్భాలు ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ గారు కూడా చెప్పున్నారు. ఎన్టీఆర్ రామ్ చరణ్ ఇద్దరు షేర్ చేసుకున్నారు. సో అంతటి ఫ్రెండ్షిప్. సో ఇప్పుడు దేవరా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ రామ్ చరణ్ గారు తన బెస్ట్ ఫ్రెండ్ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి విశేష చెప్తారు. ఇది ఫ్యాన్స్కి అందరికీ కూడా తెలుసు. కొంతమందికి ఇది ఆశ్చర్యం అనిపించచ్చేమో కానీ ఆర్ఆర్ఆర్ తర్వాత వీళ్ళ మధ్య డిఫరెన్సెస్ వచ్చినాయి, ఫ్యాన్స్ కొట్టేసుకుంటున్నారు, ఒకరికి ఫేమ్ ఎక్కువ వచ్చింది, ఒకరికి ఫేమ్ తక్కువ, అలా ఏం లేదు. ఇద్దరికి ఫేమ్ అనేది సమానంగానే వచ్చింది. ఫ్యాన్ వార్స్ అనేవి హీరోలు ట్వీట్లు వేసినంత మాత్రాన పోదు, అది జరుగుతూనే ఉంటుంది, అది ఎవ్వరూ ఆపలేరు ఫ్యాన్ వార్స్ అనేవి. సో ఎప్పటికైనా సరే ఆపాల్సింది ఫ్యాన్సే. హీరోలు ఎప్పుడు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళు సినిమాలో వాళ్ళు ఇప్పుడు దేవరా సినిమా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి అని అంటే ఇక్కడ ట్వీట్తో ఆగిపోలేదు. రామ్ చరణ్ గారి ట్వీట్ ఏమని వేశారు? "All the best to the entire team of Devara, Tarak" అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం జరిగింది, విషెస్ చెప్పడం జరిగింది. దాంతో అయిపోలేదు, ఆయనకి షో చూపించనున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు పర్సనల్గా రామ్ చరణ్ గారి సినిమా తాలూకు షో. సో ఎంత బాండింగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. Koratala Siva and mega family, Chiranjeevi గారు, రామ్ చరణ్ గారి మధ్య కూడా ఎటువంటి మనస్పర్ధలు రాలేదు. డైరెక్టర్కి అండ్ ఇద్దరు హీరోలకు కూడా మంచి బాండింగ్ ఉంది. సో ఈ రోజు దేవరా సినిమా చూడడానికి చాలామంది సెలబ్రిటీస్ చూస్తున్నారు. ముఖ్యంగా ఒక రామరాజు, ఒక భీమ్, అంటే ఈనాడు భీమ్ సినిమా అయినటువంటి దేవరాని రామరాజు చూడబోతున్నాడు. సో రేపు గేమ్ చేంజర్ రిలీజ్ అయితే గేమ్ చేంజర్ సినిమాని కూడా రామ్ చరణ్ గారు షో వేస్తారు ఎన్టీఆర్ గారికి. అది వాళ్ళ ఫ్రెండ్షిప్ తాలూకు బాండింగ్. ఆ ఫ్రెండ్షిప్ ఫ్యాన్స్ మధ్యన ఉండాలి. NTR fans and Ram Charan fans social media wars ఎప్పటికైనా సరే ఆపాలని ఈ ట్వీట్ ద్వారా మరొకసారి, అంటే వాళ్ళు ఏదో ఆపాలని చెప్పేసి వేరు, వాళ్ళు ఆపినా ఆపకపోయినా వాళ్ళ మధ్య ప్రేమ అనేది అలాగే ఉంటుంది, అలాగే కంటిన్యూ అవుతుంది.
మేము ఇలాగే
ఏ అకేషన్ వచ్చినా ఇద్దరు కలుస్తారు, బర్త్డే ఫంక్షన్స్ వచ్చినా కలుస్తారు, సినిమా రిలీజ్ అయితే ఆల్ the best చెప్తారు. సో వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాంటిది. అలాంటి ఫ్రెండ్షిప్ ఉందని చెప్పేసి రాజమౌళి గారు వాళ్ళిద్దరితో ఆర్ఆర్ఆర్ అని సినిమా తీశారు. ఇంకే హీరోతో తీయలేదు, వీళ్ళిద్దరితో తీశారు. Because వీళ్ళిద్దరూ బయట కూడా మంచి ఫ్రెండ్స్ కాబట్టి. సో మనం ఆ క్వాలిటీస్ మనం తీసుకొని ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఫ్యాన్ వార్స్ చేసుకోకుండా అలాగే కలిసిమెలిసి ఉండాలి. రేపు దేవరా సినిమా రిలీజ్ అవుతుంది, బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా రామ్ చరణ్ ఫ్యాన్స్ అనుకోవాలి. రేపు గేమ్ చేంజర్ రిలీజ్ అయితే గేమ్ చేంజర్ కూడా బ్లాక్ బస్టర్ కొట్టాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అనుకోవాలి. సో ఇద్దరి మధ్యన వాళ్ళ హీరోస్కి ఉండేటువంటి బాండింగ్ ఫ్యాన్స్ మధ్యన కూడా ఉండాలి.